మీ సహోదరి సహోదరులు, మీ జీవితాల్లో మీరు స్థిరపడుతున్నా, బాగుపడుతున్నా, వర్ధిల్లుతున్నా, మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని, ఫలాన్ని చూస్తున్నా, లేదా ఏదో సాధించాలి అని ప్రయత్నం చేస్తున్నా, సైతాను సాధారణంగా చేసే పని ఏంటో తెలుసా? ఎగతాళి చేస్తాడు. ఏం చేస్తాడు? ఎగతాళి చేస్తాడు. సాధారణంగా ఎవరైనా మనల్ని ఎగతాళి చేశారనుకోండి, మనకు తెలియకుండానే మనం లోపల లోపల కుమిలిపోతాం. ఎవరైనా మనల్ని ఎగతాళి చేస్తే మనకు తెలియకుండానే మనం లోపట వేదన పడతాం, బాధపడతాం, న్యూన్యతా భావంతో నిండిపోతాం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చేస్తుంది. నన్ను అంత మాట అన్నారే, నా గురించి ఏం తెలుసు అని వాళ్ళకి అంత తక్కువ చేసి మాట్లాడతారేమిటి, అందరి ముందు నన్ను హేళన చేశారుగా, అందరి ముందు నన్ను ఎగతాళి చేశారుగా, ఇప్పుడు నేను తలెత్తుకుని ఎలా తిరగాలి? నా క్లాస్లో మా టీచర్ అందరి ముందు నన్ను ఎగతాళి చేశారు, ఇప్పుడు నేను ఎలా క్లాస్కి వెళ్ళాలి? ఉద్యోగం చేసే చోట అందరి ముందు నన్ను ఎగతాళి చేశారు, ఇప్పుడు మళ్ళీ అదే ఆఫీస్కి ఎలా వెళ్ళాలి? ఆ వివాహంలో, ఆ పెళ్లిలో, ఆ ఫంక్షన్లో, ఆ పండుగలో అందరి ముందు నన్ను ఎగతాళి చేశారు, మళ్ళీ నేను ఎలా తలెత్తుకుని మళ్ళీ మా బంధువుల మధ్యకి వెళ్ళాలి? ఎగతాళి ఏం చేస్తుందయ్యా అంటే, నువ్వు చేస్తున్న పనిని కొనసాగించకుండా, నువ్వు పడుతున్న ప్రయాసను ప్రతిఫలం చూడకుండా, ఎగతాళి చేసిన వారి మాటలు ఎంతో కొంత నిన్ను నలగొట్టేస్తాయి. కాబట్టి సంగమా, ఎగతాళి అనేది సైతాను వాడే భాష. ఎవడి భాష ఇది? ఎగతాళి అనేది సైతాను భాష. ఎవరైనా ఎగతాళి చేస్తుంటే వాడు సైతాను యొక్క భాష మాట్లాడుతున్నారు. కాబట్టి మనలో ఏ ఒక్కరు ఏ ఒక్కరిని ఎగతాళి చేయడానికి వీలేదు. ఎగతాళి అని అంటే సింప్లిఫై చేస్తాను. పాపం వాడి హైట్ తక్కువ అనుకోండి, వాడు పుట్టాడు అనుకోండి, ఎరా పుట్టడా ఏంటది చెప్పాలి, ఎగతాళి. వీడు భూ భూమికి బెత్తుదా, ఏంటది బెత్తుడంత లేడు, భూమికట బెత్తుడంత లేడు, ఎగతాళి. నిక్ నేమ్స్తో పిలుస్తారు. ఒరే బకడా, పేరుతో పిలవరు వాళ్ళు. బకడా, బండడా, నల్లడా, మరి తెల్లోడా అనరే, అనరే ఏమిటండి, అందమైనోడా అనరే. అర్థమవుతుందా మీకు? ఇలా నిక్ నేమ్స్ పెట్టి ఎదుటి వ్యక్తిని హేళన చేసి నలుగురి మధ్య తలెత్తుకోకుండా చేసేటటువంటి ఆ భాషను చూశారా? ఈ భాష సైతాను భాష. థామస్ అనేటటువంటి ఒక బ్రిటిష్ రచయిత ఇదే అన్నాడు, ఎగతాళి అనేది సాతాను మనుషులు వాడే భాష. మనలో ఎవరు కూడా ఈ సైతాను భాష వాడడానికి వీల్లేదు. రెండు, షేక్స్పియర్ ఒక మాట అన్నాడు, ఎగతాళి అనేది పేపర్తో విసిరేటటువంటి బాణాలు లాంటివి. పేపరు బాణాలు గాయాలు చేస్తాయంటారా? చెప్పాలి మీరు. కానీ షేక్స్పియర్ చెప్పింది ఏంటో తెలుసా? ఎగతాళి అనేది బుల్లెట్ కాదు, పేపర్ బాణాలు. కానీ ఆ పేపర్ బాణాలే గుచ్చుకొని ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఈ లోకంలో చాలామంది ఉన్నారు.